ప్రపంచవ్యాప్తంగా కొత్త కేసుల విషయంలో అనేక దేశాల్లో ఇప్పటికే తగ్గుముఖం పడుతూ రికవరీ రేటు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో భారతదేశంలో మాత్రం దానికి భిన్నంగా కొత్త కేసుల విషయంలో రోజు రోజుకి రికార్డులు నమోదవుతూనే ఉన్నాయి. తాజాగా దీనికి సంబంధించిన అప్డేట్ చూసుకుంటే కరోనాకు సంబంధించి కొత్త కేసుల విషయంలో భారతదేశం america ని దాటేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే పంతొమ్మిది పాయింట్ నాలుగు లక్షల కేసులను ఇండియాలో ఇండియాలో నమోదవడం జరిగింది. దీనికి సంబంధించి ఆలస్యంగా కేసులు ప్రారంభం అయినా కూడా ఈ విధంగా కేసులు భారతదేశంలో పెరగడం ఒకంత ఆందోళనకి గురి చేస్తూ ఉంది. ఇప్పటి వరకు కేసుల సంఖ్యలో తొలి స్థానంలో ఉన్న america సోమవారం దాదాపు నలభై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు కేసులు నమోదు కాగా, రెండో స్థానంలో ఉన్న brazil లో పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేసులు మాత్రమే నమోదయ్యాయి. అయితే ఇండియాలో మాత్రం అత్యధికంగా నలభై తొమ్మిది వేల నూట ముప్పై నాలుగు కొత్త కేసులు వచ్చాయి. ఇదే సమయంలో brazil లో ఐదు వందల డెబ్బై రెండు మంది, యూఎస్లో ఐదు వందల అరవై ఎనిమిది మరణించగా భారతదేశంలో మాత్రం ఎనిమిది వందల పద్నాలుగు మంది మరణించారు వైరస్ కారణంగా. మంగళవారం నాడు మాత్రమే ఇండియాలో కేసుల సంఖ్య స్వల్పంగా తగ్గింది. అంటే దాదాపుగా గత మూడు రోజుల నుంచి యాభై వేల పైచిలుకు కేసులు నమోదవుతున్నటువంటి క్షణంలో ఈ సమయంలో దాదాపు ఒక వెయ్యి కేసుల కంటే తక్కువ, అంటే దాదాపు యాభై రెండు యాభై నుంచి నలభై తొమ్మిది వేలకు రావడం అనేది ఒక రకంగా కొద్దిగా ఆనందించవలసిన విషయం తప్పితే దాన్ని చూసి ఏదో తగ్గిపోతున్నాయి కేసులు అనుకునే అంత అయితే లేదు. ఖచ్చితంగా ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఇండియాకి సంబంధించిన కేసుల సంఖ్య పంతొమ్మిది పాయింట్ నాలుగు లక్షలను దాటేయడం జరిగింది. రోజువారీ కేసుల్లో రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్న విషయం చూస్తే ఆంధ్రప్రదేశ్ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే అత్యధికంగా తొమ్మిది వేల ఏడు వందల నలభై ఏడు కొత్త కేసులను కళ్ళజోడడం అనేది జరిగింది. దాని తర్వాత స్థానంలో మహారాష్ట్రలో ఏడు వేల ఏడు వందల అరవై కేసులు నమోదయ్యాయి. ఈ ఈ సంఖ్య గడిచిన ఆరు రోజులతో పోలిస్తే మాత్రం కాస్తంత తక్కువ అయినప్పటికీ కూడా మరణాల విషయంలో మాత్రం మరో రికార్డు నమోదైంది. మహారాష్ట్రలో మంగళవారం నాడు దాదాపుగా మూడు వందల ఇరవై రెండు మంది మరణించడం అనేది జరిగింది. అలాగే కర్ణాటకలో కూడా వైరస్ విజృంభణ మళ్ళీ తిరిగి ప్రారంభమవుతోంది. దాదాపుగా బెంగళూరు నగరంలోనే కొత్తగా రెండు వేల ముప్పై ఐదు కేసులు నమోదు కావడం జరిగింది. ఈ రకంగా చూసుకున్నా ఎక్కడ ఇప్పుడు ఏ విధంగా చూసుకున్నా సరే కేసుల విషయంలో కొత్తగా రోజు డైలీ అప్డేట్ వచ్చే కేసుల విషయంలో భారతదేశం రోజు రోజుకి రికార్డులు క్రియేట్ చేస్తూనే ఉంది. ఒకవైపు america లో కేసులు తగ్గుతూ వస్తున్నా కూడా మనకంటే కాస్త తక్కువే ఉన్నాయి. ప్రపంచంలోనే ఇప్పటివరకు అత్యధిక కేసులు నమోదైన దిశగా america ఉంది. అలాగే రెండో దేశంగా brazil ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడు మూడో మూడో స్థానంలో భారతదేశం ఉండడంతో తర్వాత ఏ రకంగా ఇది వ్యాప్తి చెందుతుంది, ఇంకెంతమందికి ఇది అంటుకుంటుంది అన్నటువంటి ఆందోళనలో ప్రజలందరూ ఉన్నారు. దీనికి సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ అధికారులందరూ కూడా దేశవ్యాప్తంగా అనేక చర్యలు చేపట్టడం అనేది చూస్తూనే ఉన్నాం. కానీ ఎంత చర్యలు తీసుకున్నా ఏం చేసినా కానీ ఎక్కడికక్కడ వ్యాప్తి పెరుగుతూనే ఉంది.